హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో రైతులకు జనవరి నెలలో రెండు అది రూపాయల శుభవార్తలు రావడం జరిగింది అన్నదాత సుఖీభవా మూడో విడత నాలుగు వేల రూపాయలు అలాగే పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు జనవరి నెలలో విడుదల చేయబోతున్నారు ఏ తేదీని విడుదల చేయబోతున్నారు ఏంటి సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం అండ్ వీడియో వస్తే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ సో కేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఏపీ ప్రభుత్వం నుంచి ఒక భారీ శుభ్రత వచ్చిందని చెప్పాలి సంక్రాంతి కానుకగా సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అన్నదాత సుఖీభవా పిఎం కిసాన్ పథకం అలాగే ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా ఒకేసారి రెండు పథకాల డబ్బులను జనవరి నెలలోనే రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది ఇప్పటికే అన్నదత్త సుఖీభవా పిఎం కిసాన్ పథకం కింద తొలి విడతలో ఏడు వేల రూపాయలు రెండో విడతలో మరో ఏడు వేల రూపాయలు చొప్పున మొత్తం పద్నాలుగు వేల రూపాయలు రైతులకు అందించారు ఇప్పుడు మూడో విడతగా మిగిలిన ఆరు వేల రూపాయలు అన్నదత్త సుఖీభవా మూడో విడత నాలుగు వేల రూపాయలు పిఎం కిసాన్ ఇరవై రెండో విడతాం రెండు వేల రూపాయలు విడుదల చేస్తే మొత్తం ఇరవై వేల రూపాయలు పూర్తవుతాయి సో అన్నదాత సుఖీబాబా మూడో విడతాం నాలుగు వేల రూపాయలను మనకు జనవరి పదో తేదీ వచ్చేలోపు విడుదల చేయొచ్చు ఈ మూడో విడత డబ్బులు పొందాలంటే రైతులు తమ పేరు అర్హుల జాబితాలో ఉందో లేదో తప్పకుండా చెక్ చేసుకోవాలి ఇప్పటికే డబ్బులు తీసుకున్న రైతులు కానీ కొత్తగా అప్లై చేసిన రైతులు కానీ రైతు సేవా కేంద్రాల్లో ఆధార్ నంబరు ఎంటర్ చేసి స్టేటస్ చూసుకోవచ్చు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీబావ్ పథకం కావడంతో వెబ్సైట్లో చూపించే మొత్తం మొదట ఐదు వేల రూపాయలు లేదా ఏడు వేల రూపాయలుగా కనిపించిన భ్రమపడవద్దు ఇప్పటివరకు ఇప్పటి వరకు రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు వచ్చాయి ఇప్పుడు మూడో విడతగా నాలుగు వేల రూపాయలు పిఎం కిసాన్తో కలిపి ఆరు వేల రూపాయలు మీ అర్హత ఆధారంగా జమ అవుతుంది అలాగే బ్యాంక్ అకౌంట్ సమస్యలు ఎన్పిసిఏ లింకు ఈకేవి పూర్తి కాకపోవడం వంటివి ఉంటే వెంటనే సరి చేసుకోవాలి ఎందుకంటే గత విడతల్లో ఈ కారణాల వల్ల చాలామందికి డబ్బులు పడలేదు అవసరమైతే కొత్త బ్యాంక్ అకౌంటు లేదా పోస్టాఫీస్ అకౌంటు ఓపెన్ చేసి ఎన్పిసిఏ లింకు చేసుకోవడం చాలా ముఖ్యం సో ఇక పిఎం కిసాన్ పథకానికి వస్తే పిఎం కిసాన్ డాట్ జిఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లో రాష్ట్రం జిల్లా మండలం గ్రామం వివరాలు ఎంటర్ చేసి బెనిఫిషరీ లిస్టులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కింద ఇరవై ఒక్క విడతల డబ్బులు విడుదల చేసింది త్వరలో ఇరవై రెండో విడత కూడా రానుంది అంటే జనవరి పదో తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారు రాష్ట్రం మరియు కేంద్రం రెండూ కలిపి ఈ విధంగా రైతులకు సహాయం అందిస్తున్నాయి సో మొత్తం ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్